గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. టీడీపీ నాయకులు హరీష్ గారు, అలాగే రామకృష్ణ గారు, మాజీ కార్పొరేటర్ రామకృష్ణ గారు, మందరపు రామకృష్ణ గారు, అట్లాగే పెద్దలు గౌరవనీయులు బత్తినేని నాగప్రసాద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సింది. నాగప్రసాద్ గారు రండి. ఇంకెవరు రాలేదు. ఈ ప్రెస్ మీట్ మనం ఎందుకు అరేంజ్ చేసుకున్నాం కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని ఉద్దేశించి మన పెద్దలైనటువంటి మాధవరావు గారు ముందు మాట్లాడుతున్నారు.
అధ్యక్షులు
తర్వాత లాస్ట్ మాట్లాడు. అందరు ఈలోపు గ్యాదర్ అవుతారు కదా.
కూర్చొని మాట్లాడు.
నిలబడితేనే వినపడుతుంది.
మాట్లాడే వాళ్ళు సెంటర్లో ఉంటే కరెక్ట్గా ఉంటుంది.
లేకపోతే మాధవరావు గారు నిలబడి మాట్లాడి వినపడుతుంది కదా.
ఎవరు మాట్లాడితే వాళ్ళు సెంటర్లో ఉంటే,
ఈ ఒక చైర్ ఖాళీ ఉంచండి, మాట్లాడేటోళ్ళు ఇక్కడ కూర్చోండి.
ఎవరు మీరు కూర్చున్న చైర్లో ఎవరు మాట్లాడాలనుకుంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి
మాధవరావు ఇటు పర్లేదు, గ్యాప్ ఉంది. ఇది ఖాళీ ఉంచండి, మీరు ఇటు రండి.
మాట్లాడే వరకు ఆ చైర్లో పెట్టండి.
అదే వచ్చిన వాళ్ళు
అధ్యక్షులు రఘు గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, వేదికలు అలంకరించిన పెద్దలు, మహాజన సంఘ సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చెరుకూరు తోటలో మరి రేపు జరిగింది. మరి దేని దానికి కూడా మరి లోగడ కమిటీలు వేశారు. పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు రేపు వేసిపోయే కమిటీలలో కూడా ఎవరు అనేది కాకుండా అందరిని వేసి లోగడ ఉన్న వాళ్ళ లిస్ట్ ఏదైనా ఉంటే మేనేజ్మెంట్ చేసిన వాళ్ళది దేని దానికి భోజనాల కాడ కానీ పార్కింగ్ కానీ ఇంకెక్కడైనా సరే ఉన్న వాటి చోట లిస్ట్ ఉంటే వాళ్ళను కూడా పిలిచి సంప్రదించి వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చి అందరం కూడా ఈ యొక్క వనభోజనాలకు మరి సహకరించి దీన్ని బాగా మరి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏమాత్రం ఇది కాకుండా చేయాల్సిన బాధ్యతలు మన అందరి మీద ఉన్నది. ఎవరు అధ్యక్ష కార్యదర్శులని కాకుండా కూడా అందరం మరి దీనికి సహకరిస్తే వారిద్దరూ వాళ్ళ ఉన్న కమిటీ కూడా కాకుండా మరి ఆ కమిటీ కంటే ఎక్కువ మందిని తీసుకొని మరి సలహాలు సహకారాలు తీసుకొని ఆ లీస్టు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ లీస్టును ప్రిపేర్ చేసి భవిష్యత్తులో కూడా ఆ పుస్తకాన్ని పోకుండా మున్ముందు కూడా అది మనకి ఉండేటట్టుగా ఎవరున్నారు లోగడ, ఏంటి ఏ కమిటీలో ఎవరున్నారు కూడా మనకు అర్థమైంది. ఒక బుక్కు పెట్టి ఈసారి ఇదివరకు ఉన్నదో లేదో నాకు తెలియదు, ఈసారి బుక్కు పెట్టి ఎక్కడెక్కడ ఎవరిని చేశాం, ఎక్కడెక్కడ ఏ సెక్షన్లో ఎవరిని పెట్టాం అనేది ఉంటే భవిష్యత్తులో కూడా ఈజీగా మనకు అర్థమైంది. లేకపోయినా ఇంకో కొంతమందిని అప్పుడు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి అధ్యక్ష కార్యదర్శుల వారికి మన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. మనందరం కూడా బాగా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఇక్కడ పెట్టారు. మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారిని కూడా చాలా మందిని పిలిచారు. చాలా సంతోషం. ఇది భవిష్యత్తులో మరి కన్వీనింగ్ రీతిలో కూడా కమ్మ మహాజన సంఘం మరి చాలా గ్రాండ్గా చేశారు. మరి వనమోత్సవం అనేటువంటిది, చెట్ల కింద భోజనం అనేటువంటిది మరి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకునేది అదే. కాబట్టి మనం దాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు వస్తుంది ఆనవాయితీ, ఇప్పుడు కూడా చేశాం. మరి అందరం కూడా దీన్ని సహకరించి భవిష్యత్తులో మరి దీన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకోండి.
Thank you అండి. అంటే మీ సూచనలు కంపల్సరీగా పాటిస్తాం. పోయినసారి వాళ్ళు చేసిన ఆ లిస్ట్ తీసుకునే మేము కూడా ఈసారి ఈ ప్రోగ్రామ్స్ కి ప్రిపేర్ అయ్యాం. కంపల్సరీగా మాధవరావు గారి సలహాలు తీసుకొని ఈ ప్రోగ్రామ్ ని దిగ్విజయం చేయడానికే ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తాం. అట్లాగే మా కమిటీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కర్ణాటి రమ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే నిర్మలా గారు, తుళ్ళూరు నిర్మలా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే వజ్జ సీని గారు మెయిన్ కమిటీ మెంబర్లు స్టేజ్ మీదకి రావాలని కోరుచున్నాం. నెక్స్ట్ దీని గురించి కొల్లి వెంకటేశ్వరరావు గారు మాట్లాడుతారు.
ఇట్లా.
అభిప్రాయాలు ఏంటి ప్రెస్ మీట్లో కాకుండా ఎవరి అభిప్రాయాలు లైవ్ కనుక పెట్టండి. ఉన్న అభిప్రాయాలు అన్నీ అయిన తర్వాత ఫైనల్ అయిన తర్వాత మీరు పెడతారు.
అందరికీ నమస్కారం. ఎన్నో సంవత్సరాల నుంచి వనభోజనాల కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రతి దాంట్లోనూ పాల్గొంటున్నాం. ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పుడు సంవత్సరం సంవత్సరానికి అనుభవాలు పెంచుకుంటూ ముందుకు వెళుతూ ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. మునుముందు కూడా అలాగే జరపడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మా కుటుంబ సభ్యులు, కమ్మ మా సంఘం సభ్యులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరితో పరిచయాలు కూడా ఏర్పడటానికి ఇది ఒక ఈ గ్యాదరింగ్ బాగా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అలాగే మనలో రకరకాల ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, రకరకాల సహాయం చేసే పరిస్థితులు ఉన్నవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు అందరం ఒకరికొకరం సహకరించుకుంటూ, ఇబ్బందులు ఉన్న వారికి సహకరిస్తూ, వారికి ఉన్నటువంటి మేధస్సుని పిల్లల కోసం వెచ్చించడానికి ప్రయత్నాలు చేస్తారని మనం కమ్మ సంఘం హాస్టల్ని కూడా నడుపుతున్నాం కనుక దానిలో కూడా మన వాళ్ళందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే మా చిన్నప్పటి నుంచి మా పెద్దలు చెప్పారు, అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చెప్పారు, రకరకాల కుల మతాలతో సంబంధం లేకుండా హాస్టల్లో చదువుకున్నాం, మేము పైకి వచ్చామని చెప్పేసి ఈరోజు ప్రముఖ నాయకులు కూడా ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా. అంటే మొదటి నుంచి అన్ని రకాల కులాలను కూడా కలుపుకుంటూ వెళ్ళేటువంటి స్వభావం కలిగినటువంటి కమ్మ సంఘం ఇప్పుడు నడుపుతున్నటువంటి మహిళల కోసం జరుపుతున్నటువంటి హాస్టల్ కూడా అలాగే నడుపుకుంటూ వస్తున్నాం. కనుక మునుముందు కూడా అలాగే నడపాలని చెప్పేసి కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. అలాగే చిరుమావల నాగేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చిరుమావల నాగేశ్వరరావు గారు. నెక్స్ట్ బత్తిని నాగప్రసాద్ గారిని, అలాగే మందరపు రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రేపు ఆదివారం నాడు జరగబోయే కమ్మ సంఘం వనభోజనాల కార్యక్రమాన్ని సంబంధించి ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అయింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులకి, అలాగే ప్రత్యేకంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా సోదర సోదరీమణులకి నా కమ్మ సంఘం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్నా.
ముఖ్యంగా మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, మీడియా మిత్రుల ద్వారా కేవలం 3 రోజుల సమయమే ఉన్నది. మేము ఎంత చేసినా కానీ చాలా మేజర్గా ఖమ్మం జిల్లాలో కానీ, ముఖ్యంగా ఏంటంటే ఖమ్మం జిల్లా మనకి ప్రతి సంవత్సరం వచ్చేటోళ్ళు ఖమ్మం జిల్లా నుంచే కాకుండా కృష్ణా జిల్లా, పక్కనే ఉన్న కృష్ణా జిల్లా ఈ బార్డర్స్ మండలాల నుంచి కూడా చాలామంది కమ్మ సోదరులు ఇక్కడికి అటెండ్ అవుతూ ఉంటారు.
వారందరికీ సమాచారం తెలియాలి కంపల్సరీ, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది. లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ ఫ్లెక్సీలు మిగతా కార్యక్రమాలు కొన్ని నీటి ద్వారా తెలుస్తుంది, కొన్ని తెలవకుండా మిస్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందువల్ల మిమ్మల్ని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, దయచేసి కొంచెం మీరు సహకరించి ప్రత్యేకంగా ఒక ఐటెంగా దీన్ని ప్రత్యేకంగా రాసినట్టయితే ప్రతి ఒక్కరికి చేరువ అవుతుంది, మీ ద్వారా చేరువ అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఎంత సక్సెస్ అయితే అందులో మా కమ్మ సంఘం కమిటీ వారి పాత్ర ఎంత ఉంటుందో అంతకంటే కూడా మీ పాత్ర ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. అది సక్సెస్ అయిందంటే, జనాలు గ్యాదర్ అయ్యారంటే అది కేవలం మీడియా ద్వారానే ఏ విషయమన్నా చేరాలి అంటే ముఖ్యంగా ఇవాళ ఒక సంస్థకి పబ్లిక్కి అనుసంధానకర్తగా మీ పాత్ర చాలా అమోఘమైంది. అందువల్ల మిమ్మల్ని ప్రత్యేకంగా దీని గురించి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. ఈ చుట్టుపక్కల జిల్లాల ఉన్న ఈ సోదరులందరికీ, అంటే కృష్ణా జిల్లాది కూడా అది కొంచెం కవర్ అయితే బాగుంటుంది. అది ఎలాగనేది నేను ఒకసారి మాట్లాడతాను. అలాగే కొంతమంది మనోళ్ళు ఉన్నారు, మురారి గారు మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ సంబంధాలు ఏదైనా ఉంటే వాళ్ళతో ఆ మీడియా ఆ బార్డర్ మండలాలు పక్క మండలాల్లో మన కృష్ణా జిల్లా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడి కనీసం ఈ జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ, నందిగాం కాన్స్టిట్యున్సీస్ ఆ పేపర్లలో కూడా కొద్దిగా కవర్ అయ్యేటట్టుంటే నుంచి వచ్చేటోళ్ళు కూడా చాలా మంది కనపడుతుంటారు ఇక్కడ. కేవలం వాళ్ళకు కూడా ఈ రోజు కార్యక్రమం ఉందనేది తెలియజేసి వాళ్ళకి మీడియా ద్వారా వచ్చినట్టయితే చాలా బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మీరందరూ చూస్తూనే ఉన్నారు, కమ్మ సంఘం వనభోజనాలు చాలా వరకు కులాల వారీగా ఎవరిది వాళ్ళది జరుగుతూనే ఉంది. ఈ కమ్మ సంఘం అనేటప్పటికి ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఎక్కడా జరగని విధంగా ఖమ్మంలో కమ్మ సంఘం వనభోజనాలు జరుగుతాయి. ఎందుకంటే సుమారు 30 నుంచి 35 వేల మంది దాకా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటారు భారీ ఎత్తున. ఇంత భారీ ఎత్తున ఎక్కడ ఏ స్టేట్లో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున వనభోజనాల కార్యక్రమం ఎక్కడ జరగదు, అది ఖమ్మంలోనే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వనభోజనాలు జరుగుతున్నాయి అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న కమ్మ ప్రముఖులందరూ కూడా చాలా ప్రత్యేకంగా దీని గురించి లైవ్ ప్రోగ్రామ్ చూడటానికి కానీ, అంటే దూరంలో అంటే రాయలసీమ డిస్ట్రిక్ట్ లో ఉన్న వాళ్ళు, రాయలసీమ ప్రాంతంలో అటు దూరంగా ఉన్న వాళ్ళు, ఎందుకంటే మమ్మల్ని చాలా మంది అడుగుతూ ఉంటారు ఆ ప్రోగ్రామ్ పెట్టండి అని.
ఇంకా చాలా మంది ఎంత జరుగుతుంది, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది వచ్చారు అనేది చాలా ఇంట్రెస్ట్ గా ఉంటారు వాళ్ళందరూ. కాబట్టి ఈ అన్నీ ఉంటది కాబట్టి ఈ అన్ని మీ ద్వారా కొంత సక్సెస్ అయినట్టయితే, మీరు కవరేజ్ ఇచ్చినట్టయితే మేము అనుకున్న ప్రోగ్రామ్ 99% సక్సెస్ అయినట్టని, సఫలీకృతం అయినట్టేనని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, కమ్మసంఘ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you Ramakrishna గారు. అట్లాగే కొత్తపల్లి నీరజ గారు రండి, నీరజ గారు రండి రండి. అట్లాగే సైద్ బాబు గారు స్టేజ్ మీదకి రావాలి. చిరుమామల నాగేశ్వరరావు గారు, నీరజ గారు. మెసేజ్. ఇంకెవరన్నా మాట్లాడాల్సిన వాళ్ళు ఉంటే, ఇంకా మాట్లాడాల్సినటువంటి యూత్ నవీన్ చౌదరి గారు, నవీన్ చౌదరి గారు. మా అధ్యక్షులైనటువంటి రఘు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రతి సంవత్సరం ఈ వన సమారాధన జరుపుకున్నట్లే ఈ సంవత్సరం కూడా ఈ వన సమారాధన జరుపుకోవడానికి నిర్ణయం తీసుకోవడం అయింది. దీనికి ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. తర్వాత దీంట్లో భాగస్వాములు కావడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం అరేంజ్ చేసినట్టే ఈ సంవత్సరం కూడా దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి అన్ని కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, మిమిక్రీ, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కబడ్డీ దగ్గర దగ్గర రాష్ట్ర నలుమూలల నుంచి 6 టీములు పాల్గొంటున్నాయి కబడ్డీలో. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయటం అయినది. వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా వాళ్ళని సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించడానికి, అదేవిధంగా మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Photo exhibition.
దీంతో పాటు ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేసిన కార్యక్రమాలన్నింటిలో కంటే అది ప్రత్యేకంగా ఉంటుందని భావిస్తున్నాము. సో అది కూడా చాలా ప్రత్యేకమైనది, ఎన్టీఆర్ గారి ఫోటో గ్యాలరీ కూడా. సో ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ సక్సెస్ చేయడానికి మీ అందరి సహకారం కోరుతున్నాము. ఎవరైతే కమిటీలో బాధ్యులుగా ఉండదలుచుకున్నారో వాళ్ళందరికీ ఒకటే రిక్వెస్ట్, మనందరం కలిసి దీన్ని సమయానుకూలంగా సమయపాలన పాటిస్తూ అందరం కూడా బాధ్యతగా మనకి ఏ బాధ్యతలు అయితే అప్పచెప్తున్నారో ఆ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ మనందరం దీన్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you. ఇంకా ఎవరన్నా మిత్రులు ఎవరన్నా వెనక బ్యాక్ వచ్చి స్టేజ్ దగ్గరకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఇంకెవరన్నా? నీరజ గారు మీరు రావాలి. చిరుమావుల గారు వస్తారు, సాయిబాబు కూడా వస్తారు. నీరజ గారిని కూడా పంపించు. రంగారావు, నీరజ గారు.
మన జిల్లాలో ఇది 15వసారి అనుకుంటా కమ్మ మహాజన సంఘ ఆధ్వర్యంలో మన వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం అనేది. ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికంటే ఒక సంవత్సరం ఇంకా అప్డేట్గా వృద్ధి చెందుకుంటా, అంటే మన జనాలు కానీ ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఏర్పాట్లు కానీ అన్నిటిలో కూడా ఘనంగా చేస్తున్నాం. అంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఘనంగా ఏర్పాట్లు కూడా చేసి అందరి మనల్ని పొందుతామని.
Thank you, thank you sir. Chirumavula గారు.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకి మన ఖమ్మం మహాజన సంఘం కమ్మ వన సమారాధన అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది అంటే అత్యధిక గ్యాదరింగ్తో నడిచే కార్యక్రమం. ఒక కరోనా సందర్భంలో తప్ప అంటే మాకు తెలిసి మినిమం 35,000 నుంచి ఒక సంవత్సరం 45,000 టచ్ అయింది. నాకు తెలిసి మరి మిగతా ప్రాంతాల్లో 45,000 మందితో జరిగిందో లేదో తెలియదు. ఇదే అతిపెద్ద గ్యాదరింగ్ అనుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అంత భారీ సంఖ్యలో హాజరై దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి ధన్యవాదాలు.
Thank you అండి. నీరజ గారు.
ఈరోజు కమ్మ మహాజన సంఘం తరపున ఈరోజు వనభోజనాల కార్యక్రమానికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోదరులందరికీ కూడా, సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనము ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ వనభోజనాల్ని అందరి సమిష్టి కృషితో చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకోవాలని మన కమ్మ సంఘం అంతా కూడా నిర్ణయించుకున్నాము. దీనికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించే అంటే అతి కొద్ది టైం ఉంది కాబట్టి దీనికి కొద్దిగా మీ అందరి అంటే ఈ వనభోజనాల కార్యక్రమం కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక భావన, అలాగే సామాజిక భావనని రూపొందించుకుంటున్నాం మన సంఘం తరపున. అదేవిధంగా మీరు ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లాలని, సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you అండి. నెక్స్ట్ కర్ణాటక రామా గారు.
అందరికీ నమస్కారం అండి. ముందు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పట్లాగానే ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున బాగా ఘనంగా జరగాలని, జరిపించుకోవాలని బాగా కృషి చేస్తున్నారు మా కమ్మ సంఘం తరపున. ఇది మాత్రం మీ ద్వారానే వాడవాడల ఊరు ఊరులో ముందు చుట్టుపక్కల గ్రామాలు అన్నిటికీ మీ ద్వారానే ఎక్కువ మంది ప్రజలు రావటానికి కృషి చేయగలరని అనుకుంటున్నాను. ఈ వనభోజనాలు ఈ ఖమ్మంలో జరగటం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఇంకా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వాలని చెప్పేసి సో సమయం చాలా కొద్దిగా ఉన్నందువల్ల మా మీడియా మిత్రులందరూ కూడా కొంచెం పేపర్ ప్రచారం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you అండి. అలాగే తుళ్ళూరు నిర్మలా గారు.
ధన్యవాదాలు. మా యొక్క దానికి విశిష్ట అదేవిధంగా ప్రతి వాడలో కానీ గ్రామాల్లో కానీ పల్లెటూరు గ్రామం నుంచి కూడా వచ్చే వాళ్ళకి మీ ద్వారా మెసేజ్ పోవాలి. అదేవిధంగా ఈ రోజు కార్యక్రమంలో అన్ని ఏర్పాట్లు జరిగినాయి, దాదాపు అన్ని 90% ఏర్పాట్లు జరిగినాయి, అన్ని కూడా సక్రమంగా జరిగినాయని మేము అనుకుంటున్నాం. ఇంకేదైనా లోపం ఉంటే మేము మా దృష్టి తీసుకొస్తే దాన్ని దాదాపు ఇప్పుడు ఒకసారి రెండుసార్లు రివ్యూ కూర్చొని రివ్యూ చేసుకున్నాం. అదేవిధంగా భోజనాలు కానివ్వండి, అదే పార్కింగ్ కానివ్వండి, అన్ని కమిటీలు ఏర్పాటు చేసి ఘనంగా జరపాలనే నిర్ణయానికి వచ్చాం. దాదాపు ఒక 40-45 వేల మంది వస్తారనే అంచనాలో ఉన్నాం. మాకు కోఆపరేట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ, మీరందరూ మాకు సహకరించి వచ్చినందుకు ప్రత్యేకంగా.
వాళ్ళ దగ్గర పెన్ను లేదు, పేపర్ లేదు.
ఇంకెవరన్నా మాట్లాడవలసిన వాళ్ళు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు రండి.
వల్లభనేని రామారావు
లేదు, వచ్చిందా?
వచ్చారా? వల్లభనేని రామారావు గారు. ఇంకెవరన్నా మిత్రులు ఉంటే స్టేజ్ మీదకి. మట్టా శ్రీనివాసరావు ఒక్క నిమిషం ఏదన్నా.
రాము దుద్దుకూరు సత్యాన్ గారు.
దుద్దుకూరు సత్యనారాయణ గారు రండి, ఒక్క నిమిషం, ఒక్క మాట.
ఇటు కొంచెం మాట్లాడు, కాదు మాట్లాడటానికి.
కూర్చొని కూర్చొని మాట్లాడాలి, మాట్లాడాలి, ఒక మాట.
అందరు కూర్చొని మాట్లాడారు.
ఏంటంటే అందరూ రమ్మని అందరు పిలుపు.
అదే అదే. అందరికీ నమస్కారం. రేపు 16వ తారీఖు జరగబోయే కమ్మ మహాజన వనభోజనాల కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ మంది కమ్మ సోదరులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you.
Vallabhaneni Ramarao గారు వచ్చారు. రండి సార్, వెంకటరావు గారు రండి రండి రండి. ఒక మాట వనభోజనాల గురించి ఒక మాట, ఒక మాట, ఒక మాట రండి రండి, ఒక మాట రండి.
అందరూ కూడా పాల్గొని, కమ్మ సంఘానికి సంబంధించిన వారంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
ఈ సీట్లు ఈ సీట్లు. ఇంకా ఎవరైనా మిత్రులు? ఉప్పెల్ల వెంకన్న గారు, ఉప్పెల్ల వెంకన్న గారు రండి, ఒక్క నిమిషం, ఒక మాట రండి వెంకన్న గారు రండి. దిరిశాల గారు ఒక మాట రండి రండి రండి. దిరిశాల గారు ఒక్క నిమిషం రండి, పెద్దలు రండి, ఒక్క నిమిషం, మెసేజ్ అనేది బయటికి పోవాలి అందుకే.
లేదు లేదు, ఓకే వదిలే, ఇబ్బంది పెట్ట
ఇంకెవరైనా మిత్రులు?
మాట్లాడి.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరికీ మా కమ్మ సంఘం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
చెరుకులూరు రోడ్లో.
ఎందుకంటే ఇది ఖమ్మంలో ఎంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం అంటే, అత్యధిక కమ్యూనిటీ గల ప్రదేశం ఏదయ్యా అంటే తెలంగాణ జిల్లాల్లో ఖమ్మం ఒకటి. అందుకనే అత్యధిక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం ఈ వనభోజనాలు. ఈ వనభోజనం అనేది మనకి పూర్వీకులు అందించినటువంటి ఆయుర్వేదిక ఔషధం, దాన్ని కాపాడుకుందాము అనే ప్రోగ్రాంతో ఈ ప్రతి సంవత్సరం అంటే ఈ వనభోజనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రజలందరూ కూడా మన వనభోజనాలు ఎలా చేస్తున్నారు అనే విధంగా ఎదురు చూస్తున్నారు.
ఎందుకంటే ఖమ్మం జిల్లా అనేది చైతన్యవంత జిల్లా, అందుకని కూడా మన ఖమ్మం జిల్లాకి వెళ్ళి చూస్తున్నారు. మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే అటువంటి మన కోటేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ అయినటువంటి కోట్ల నాగేశ్వరరావు గారు, అలాగే కొండవాళ్ళ కోటేశ్వరరావు గారు, వీరందరూ వస్తున్నారు. అందుకనే మీరందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి, ఖమ్మంలో ఉన్న ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చి దీన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. ఏమైనా ఈ షీట్ కార్యక్రమం కూడా మురళీకి ఇస్తాము. అదన్నీ కూడా మురళీ దగ్గర ఈ ప్రోగ్రామ్ షీట్ అంతా కూడా మీరు తీసుకొని దాన్ని పాజిటివ్ గా మరి మా ప్రజల్లోకి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.